రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో డ్రోన్ పాలసీ విధానం రూపొందుతున్నప్పుడు అందరికీ ఈ పరిశ్రమలో భాగం కావాలని కోరుకున్నారు. మరి ఇప్పుడు ప్రతి ఒక్కరూ వ్యవసాయం కోసం డ్రోన్లు మరియు ఇతర డ్రోన్లు నిర్మించాలనుకుంటున్నారు. మేమే ఫస్ట్, మేమే బెస్ట్ అంటూ కాంపిటీషన్లో ముందుకొచ్చిన కంపెనీల నుండి మూడు కార్యాలు ఎక్స్పెక్ట్ చేసినాము. ఒకటవది, స్వీకరణ కోసం విస్తృతమైన సాంకేతికను పరీక్షించడానికి బహుళ ప్రభుత్వ కంపెనీలతో కలిసి పనిచేయడం. రెండవది, మా వ్యాపార నమూనాను కాపీ చేసి దేశంలోని వివిధ రాష్ట్రాలు మరియు ప్రాంతాలలో డెమో మరియు ట్రయల్స్ని అందిస్తూ దేశంలోని మరిన్ని సాధారణ వ్యవసాయ ప్రాంతాలకు చేరుకోవడం. మూడవది, మీడియా కోసం పెద్ద ఆర్డర్లు మరియు వేగవంతమైన వృద్ధి చూపించడం. కానీ మేము అది సరి అది సరికాదనుకున్నాము. ఏ వ్యాపారంలోనైనా, ఏ పరిశ్రమలోనైనా నిజాయితీ ఎల్లప్పుడూ నెమ్మదిగా వృద్ధి చెందుతుందని మాకు బాగా తెలుసు. రెండు వేల ఇరవై కోవిడ్ మనలో చాలామందిని నిలువరించింది. ఆ కోవిడ్ సమయంలో కొత్తగా చేరిన కొన్ని అగ్రి డ్రోన్ స్టార్టప్లు నగరాల వీధుల్లో క్రిమి సంహారక మందులను పిచికారీ చేయడం ద్వారా ఆశ్చర్యపరిచే విధంగా ప్రచారం చేశాయి. సాంకేతికంగా రసన రసాయనాన్ని స్ప్రే చేయడం ద్వారా ఉపరితలాన్ని తడిపివేయవలసి ఉన్నప్పటికీ డ్రోన్ స్ప్రే చేయడం అనేది ఉపరితలాన్ని మాత్రమే తడిపివేయడం అనేది కాదు. మేము మౌనంగా అన్ని చర్యలను చూశాము. మేము రెండు వేల ఇరవైలో మొదటి జాతీయ స్టార్టప్ అవార్డులలో ఫైనలిస్ట్ అయ్యాము. యునైటెడ్ నేషన్స్ యొక్క ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్ మా ప్రయాణ మా ప్రయాణంపై ఒక కేస్ స్టడీ చేసింది. మాలాంటి చిన్న స్టార్టప్కి ఇది అంతర్జాతీయ గుర్తింపు. రెండు వేల ఇరవై నాటికి క్యూసీఐ డీజీసీఏ ద్వారా ధృవీకరించబడిన డ్రోన్ మోడల్కు అవసరమైన చాలా పరీక్షలను మేము పూర్తి చేశాము. అయితే ప్రతి ఇతర స్టార్టప్లో ఒకే విధమైన డిజైన్స్ మోడల్ని విభిన్న స్టిక్కర్స్ లేదా వేరే రంగులతో సర్టిఫికెట్ ఆమోదము పొందడము మేము గ్రహించాము. అప్పుడు మేము కఠినమైనప్పటికీ సర్టిఫిషన్ సర్టిఫికేషన్ ఆపేసి అసలు అన్నీ సర్టిఫై చేసిన డ్రోనులు ఒకే రకంగా ఉంటే ఏమవుతుందని ఆలోచించాము. మరియు వ్యవసాయ డ్రోన్స్ భవిష్యత్తు గురించి ఆలోచించాము.
రెండు వేల పన్నెండు పద్నాలుగు కంటే ముందు ట్రాక్టర్ అమ్మకాలు సంవత్సరానికి ఐదు లక్షల వరకు ఉండేవి. మా అంచనా ప్రకారం తర్వాతి పదేళ్లలో వ్యవసాయ డ్రోన్లు అందులో ఒక్క శాతం అంటే ఐదు వేలు అయినా అమ్ముడు అమ్ముడవుతాయనుకున్నాము. డ్రోన్ పాలసీ వచ్చిన నాలుగు సంవత్సరాల తర్వాత పది అగ్రి డ్రోన్ సంస్థలు నాలుగు సంవత్సరములలో మొత్తం దాదాపు నాలుగు వేల యూని యూనిట్లను విక్రయించడాన్ని మనం చూస్తున్నాము. అందులోనూ కొనుగోలుదారుల్లో ఎక్కువ కొన్నది కేంద్ర ప్రభుత్వమే. ఇప్పుడు మనం వ్యవసాయ డ్రోన్ పరిశ్రమలో రెండు మార్గాలు చూస్తున్నాము. ఒకటి, ప్రధానంగా ప్రభుత్వ ఏజెన్సీలకు సర్టిఫికేట్ చేయబడిన డ్రోన్లు సరఫరా చేయడము. రెండు, గ్రామీణ మార్కెట్లో సర్టిఫై చేయబడని డ్రోన్ అసెంబ్లీ కిట్లను విక్ర విక్రయించడం. మరి దాని ఫలితం చాలా వరకు డ్రోనులకు ఒకే రకమైన పార్టులు అవసరం ఉంటాయి. అంటే దాదాపు అందరూ ఒకే సప్లయర్ పైన ఆధారపడటం అవుతుంది కదా. మరియు బ్యాటరీలు ఎనిమిది సంవత్సరాల పాత యంత్రాంగంతో పనిచేసేవి. ఒక్కసారి ఛార్జ్ చేస్తే డ్రోను దాదాపు రెండు ఎకరాలు స్ప్రే చేయగలదు. అంటే మళ్ళీ ఛార్జ్ చేయడానికి ముప్పై నిమిషాలు కనీసం కావాలి. అంటే మనకు చాలా ఎకరాలు స్ప్రే చేయడానికి ఒక ట్రక్కు లోడు బ్యాటరీలు కావాలి. మరి కొత్తగా హైబ్రిడ్ డ్రోన్లు అంటే పెట్రోల్తో నడిచేవి కూడా వచ్చాయి. కానీ వాటికిను కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి ఇండియాలో ఇంకా అంతగా వాడకంలోకి రాలేదు. మేము రెండు వేల ఇరవై రెండులో స్టార్టప్ ఇండియా తరపున దుబాయ్ ఎక్స్పోలో కూడా పాల్గొన్నాము. నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఇండియాలో వ్యవసాయ క్షేత్రంలో పనిచేసే వాళ్ళు తక్కువగానే ఉన్నారు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మంచి వానలు పడటం వలన వ్యవసాయ కోసం డ్రోన్ స్ప్రే చేసే అవకాశాలు బాగా ఉన్నాయి. కానీ చాలామంది ఈ పరిశ్రమలో పాత మోడల్ డ్రోన్లతో, అంతగా వృద్ధి చెందని డ్రోన్ సాఫ్ట్వేర్తో మరియు టెక్నికల్ ప్రాబ్లమ్స్తో కేవలం అంతా డ్రోనుపైనే దృష్టి కేంద్రీకరించడం చూస్తున్నాము. కానీ అది ప్రెసిషన్ అగ్రికల్చర్ కానే కాదు. పెట్టుబడిదారుల మద్దతుతో మొదలైన స్టార్టప్ కంపెనీల వారు వచ్చిన పెట్టుబడితో పోలిస్తే కేవలం ఇరవై ఐదు శాతం రెవెన్యూ తేగలుగుతున్నారు. డ్రోను కంపెనీలపై సేల్స్ మరియు సర్వీస్ ద్వారా రెవెన్యూ పెంచడానికి పెట్టుబడిదారుల నుండి ఒత్తిడి పెరుగుతున్నది వారికి. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా డ్రోన్ పరిశ్రమ కొత్తది కనుక వారి మద్దతు కొంతకాలమే ఉంటుందని స్పష్టం చేస్తున్నారు.
అలాంటప్పుడు కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ డ్రోను పరిశ్రమకు వారి మద్దతు మెల్లిగా తగ్గించుకుంటూ వస్తే అసలైన సమస్యలేమిటో కూడా మెల్లిగా బయటకు వస్తూ ఉంటాయి. అలాగే పెట్టుబడిదారులు కూడా లాభాల కోసం డ్రోను కంపెనీలపై ఒత్తిడి తెస్తారు. అలాంటప్పుడు డ్రోన్ స్టార్టప్స్కు కొత్త సవాళ్లు ఎదురవుతాయి. చరిత్ర మళ్ళీ రాయబడుతుందా? వేచి చూడాలి.